రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని కరీంనగర్ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ముస్లింలకు దావతే ఇఫ్తార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నగరంలోని ఎన్ఎన్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పవిత్ర ప్రార్థన అనంతరం ఉదయం నుంచి ఉపవాస దీక్షలో ఉన్న ముస్లింలకు ఖర్జూరాలు తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. పవిత్ర రంజాన్ మాసంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా అల్లాను ప్రార్థించాలని ఈ సందర్భంగా గంగుల కమలాకర్, వినోద్ కుమార్లు విజ్ఞప్తి చేశారు.
అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పవిత్రమైన రంజాన్ మాసంలో ఎంతో కఠినమైన ఉపవాస దీక్షతోటి మీరు చేసే కార్యక్రమాలు మీ కుటుంబాలే కాదు, మీరు దువాకర్ణ మీ కుటుంబాలే కాదు, కరీంనగర్లో ఉన్న అన్ని కుటుంబాలు కూడా ఆరోగ్యవంతమైన అభివృద్ధి పరంగా ముందుకోవాలని చెప్పేసి ఆ అల్లాను ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యవంతమైన జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కరీంనగర్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇది పవిత్ర మాసం, రంజాన్ మాసం. మీరందరూ కూడా ఉదయం నుండి ఇప్పటి వరకు మరి రోజాలో ఉండి ఇప్పుడు మీరు దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతున్నారు. మనం అందరం కలుసుకోవడం చాలా సంతోషం. మన భారతదేశం ఒక సెక్యులర్ భావాలతో ఉన్నటువంటి గొప్ప రాజ్యాంగంలో మనం అందరం కూడా బ్రతుకుతున్నాం. కాబట్టి అన్ని వర్గాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనం కోరుకోవాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల లోపల ఒక మంచి రాష్ట్రంగా మనం తీర్చిదిద్దుకున్నాం. మన చిన్నారులకి చాలా ధైర్యం వచ్చింది. ఒక మంచి రాష్ట్రంలో మనము అభివృద్ధి చెందేటువంటి గొప్ప అవకాశాలు కలిగినటువంటి సంతోషం మనకు అందరికీ ఉన్నది. ఈ వచ్చే సంవత్సరం కూడా మంచి వర్షాలు పడి మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిద్దాం. మరి మిత్రులు గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా మన నగర మేయర్ సునీల్ గారు, తర్వాత ఇక్కడికి వచ్చేసినటువంటి చాలామంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. మనకందరికీ తెలుసు, ఈ కరీంనగర్ నగరాన్ని చాలా ఎలాంటి వైషమ్యాలు లేకుండా, ఎలాంటి అలజడి లేకుండా ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు స్మార్ట్ సిటీని తీసుకురావడం జరిగింది.